మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు sugali preethiతో తీసుకుంటాం.
Sugali Preethi పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మందిని నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు? జగన్మోహన్కి బొక్క పడితే, చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకి తెలియదు, సగటు మనిషి బాధ మర్చిపోయాం. నిజంగా నాకు ఆవేదన ఉంది, ఏడుపు వస్తుంది. తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు, మందే. మనకు పౌరుషం చచ్చిపోయింది. దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు.
మేము పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు అయిన తర్వాత మేము వెళ్ళి త్రీ మంత్స్ సిక్స్ మంత్స్కి ఏమో కలవడం జరిగింది. మరి అక్కడ కలిసిన తర్వాత ఆయనను ఆయన ఒకటే అన్నారు, అమ్మ మేము మాట ఇచ్చాము మీకు చేస్తామని చెప్పారు. మరి అనితా గారు కూడా అనితా గారు కూడా మా ఈ ప్రభుత్వంలో మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాము అని చెప్పారు. ఆ మాట ఇచ్చి కూడా ఇప్పటికీ సంవత్సరంన్నర దాటిపోయింది. ఎవ్వరు మీకు న్యాయం చేస్తామని చెప్పినారని ప్రతి ఒక్కరి మాట వింటూనే వచ్చాము, ప్రతి ఒక్కరు చెప్పిన విధంగానే ఉన్నాం. మీకు న్యాయం చేస్తామనే మాటలు కాదు నాకు కావాల్సినది, న్యాయం ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారనేది చేసి చూపించమని నేను అడుగుతున్నానన్న. మరి ఎందుకు మరిచారో మరి పవన్ కళ్యాణ్ గారు మరి మాట ఇచ్చారు చేస్తామని మొదటి కేసే అన్నారు. నేను మొదటి కేసు అని కూడా ఆశించలేదు, ఎందుకంటే ఎన్నో పనులు ఉంటాయి వాళ్ళకి, ఎన్నో కేసులు ఉంటాయి. మరి నా కేసు కూడా ఒక ఒక ముఖ్యమైన కేసే కదా. ఒక గిరిజన పిల్ల నాలుగు పద్నాలుగు సంవత్సరాల పిల్లను అతి దారుణంగా స్కూల్లో చంపేస్తే ఒక వికలాంగురాలైన నేను ఇంకెన్ని సంవత్సరాలు పోరాడుతుంది, వీళ్ళకి న్యాయమే కదా వీళ్ళు అడుగుతున్నది, మరి న్యాయం చేస్తే సరిపోతుంది కదా అని వాళ్ళు ఎందుకు అనుకోవడం లేదు. అందుకే ఈ న్యాయ పోరాటం చేయాలనుకుంటున్నాను.